నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. ఎప్పటికప్పుడు కొత్త పరిచయం చేయాలంటే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఇంకా కొత్త వెరైటీస్ చూడగలుగుతాం. Manikonda లో ఉంటుంది అమ్మాయి, నీ పేరు మర్చిపోయాను నేను.
శ్వేత.
శ్వేత. శ్వేత Estilo Collections. ఎన్ని ఏళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ అమ్మా?
Ten years.
Ten years. అంటే మీ స్టోర్లో ఎక్కువ ఏమేమి సేల్ చేస్తూ ఉంటారు బాగా?
పట్టు పట్టు అయితే మన దగ్గర సరౌండింగ్స్లో అయితే పట్టు అయితే బాగా వచ్చి తీసుకొని అలవాటు అలా ఉన్నారు. వెంకటగిరి, కంచి, గద్వాల్ అన్నీ కూడా పెడతాను.
ఆల్ వెరైటీస్ అన్నీ ఉంటాయి. Manikonda లో మరొక కొత్త స్టోర్ మీకు పరిచయం చేస్తున్నానండి. స్టోర్లో కాదు, తన హౌస్లోనే చేస్తున్నారు. అక్కడ దగ్గరున్న మన సబ్స్క్రైబర్స్, నేను ఎక్కడైనా అక్కడ బెస్ట్ ఉన్న రెండు మూడు స్టోర్స్ మీకు పరిచయం చేశాను. ఇప్పుడు కొత్తగా శ్వేతను పరిచయం చేస్తున్నాను. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు అక్కడ ఉన్నవారు డైరెక్ట్ వెళ్ళి కూడా మీరు చూడొచ్చు. ఆల్ వెరైటీ అంటే పట్టుతో పాటు ఫ్యాన్సీ కూడా ఉంటాయా?
బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి థౌసండ్ నుంచి స్టార్ట్,
అచ్చా, థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి last thirty twenty thousand వరకు ఉంటాయండి ఆల్ వెరైటీస్.
twenty thousand
అంటే మనకి చిన్నగా అప్పటికప్పుడు మనకు కావాలంటే చక్కగా వెళ్ళిపోయి తెచ్చుకోవచ్చు. అంటే మీరు ఒకసారి వెళ్ళి కలెక్షన్ చూడండి, మీకు అన్నీ నచ్చాయనుకోండి, ఆ అమ్మాయిని కూడా సపోర్ట్ చేయండి. ఇక ఈ రోజు ఏంటంటే అన్ని డిజైనర్ శారీస్ మొత్తం ఇప్పుడు.
designer saris. Youth యూత్కి కూడా కొంచెం అన్ని వెరైటీస్ ఉండాలి కదా అనేసి యూత్కి చినాన్స్లో ఫ్యాబ్రిక్తో కూడా డిజైన్స్ చేసి పెడుతూ ఉంటాం ఎప్పటికప్పుడు అప్డేట్లో.
ఓకే.
ఆల్ వెరైటీస్ పెడతాం స్టోర్లో.
ఇప్పుడు ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్ అంటే మొత్తం కొంచెం యంగ్ జనరేషన్కి. ఇప్పుడు అంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఏదైనా ఒక శుభకార్యానికి వెళ్ళాలంటే అమ్మాయిలు కూడా అందంగా రెడీ అవ్వాలి కదా, వాళ్ళ కోసం స్పెషల్గా డిజైన్ చేయించిన శారీస్ ఇవి. ఇవన్నీ కూడా వర్క్ చేసినవే, ఏదో ఇలా చీర తీసుకొచ్చి ఇలా అమ్మేసింది కాదు. ఇవి వేరే చోట వీళ్ళన్నీ కూడా ప్రత్యేకంగా డిజైన్ చేయించి సేల్ చేయడం అనేది జరుగుతుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఈ డిజైనర్స్ మనకి త్రీ అబౌవ్ నుంచి సిక్స్ వరకు
సిక్స్ వరకు ఉన్నాయి, బాగానే ఉన్నాయి. త్రీ థౌజండ్ నుంచి సిక్స్ వరకు ఉన్నాయండి. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చి ఉన్నాయి. ఇంకా మనం ఫ్యాబ్రిక్, ఆ వర్క్ గురించి అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ ఫ్యాబ్రిక్ ఏంటమ్మా ఇది?
చినాన్ అండి, ప్యూర్ చినాన్,
చిన్నాన్ వస్తుంది. ఈ వర్క్ మనకి ఖతాన్ వర్క్, చాలా బాగుందండి.
కద్దానా వర్క్,
ఎంత బాగుందో శారీ కదా. పిల్లలకి, పిల్లలేముందో సార్ మేము కూడా కట్టేయచ్చు సరదాగా.
కట్
<laughs> చాలా బాగుందండి. చిన్నాన్ క్రేప్ లాగా వస్తుంది ఇది మనకి. శారీ అంతా కూడా పళ్ళు దగ్గర ఎక్కువ ఇచ్చి లోపల హాఫ్ వర్క్ వస్తుంది అనుకుంటా.
హాఫ్ వర్క్ వస్తుంది,
మంచి కలర్, వైన్ కలర్ అండి, చాలా బాగుంది. లే మొత్తం శారీ అంతా ఇచ్చేసారు వర్క్, హాఫ్ అని ఏం లేదండి, మొత్తం చీర అంతా కూడా మీకు ఈ వర్క్ వచ్చేస్తుంది.
full work.
దీనికి బ్లౌజ్ కూడా మనకి వర్క్ వచ్చి హ్యాండ్స్కి వస్తుంది. ఎంత ఉందమ్మా ఇది sari?
Two nine two thousand nine hundred
two nine. అచ్చా, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా క్వాలిటీ గురించి మీరు చూసుకోక్కర్లేదు. అంటే ఇటువంటి డిజైనర్ శారీస్ మనకి మామూలుగా ఏంటంటే డిజైనర్ స్టూడియోస్లో పెద్ద పెద్ద వాటిలో ఏంటంటే నాలుగు వేలు ఐదు వేలు ఉంటూ ఉంటాయి.
handmade.
కానీ వీళ్ళు ఏంటంటే అలా హోల్సేల్గా ఇచ్చేవాళ్ళ దగ్గర, అంటే తయారు చేసే వారి దగ్గర తీసుకుని మనకు ఒక మంచి ధరకి ఇవ్వడం జరుగుతుందండి. ఒక రకంగా చెప్పాలంటే హోల్సేల్ ధరలో చక్కగా కర్దానా వర్క్ లాగా ఎంత బాగుందో చూడండి. వర్క్ కూడా చాలా బాగుంది, అన్నీ కూడా హ్యాండ్ వర్క్లే. ఫ్యాబ్రిక్ వచ్చి చినాన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ శారీకి వెళ్దాం. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటమ్మా ఇది?
ఇది కూడా చినాన్లోనే వచ్చింది.
ఇది చినానే వస్తుంది.
డబ్ డ్యూయల్ షేడ్ కలర్స్ వచ్చాయి.
అచ్చా, హాఫ్ వచ్చింది. నెక్స్ట్ వీడియోకి గట్టిగా మాట్లాడిస్తానులేండి, ఈ వీడియోకి స్లోగా మాట్లాడుతుంది అమ్మాయి, నెక్స్ట్ వీడియోకి గట్టిగా మాట్లాడిస్తాను, అలవాటైపోతుంది అప్పుడు. ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి, చాలా బాగుంది. కింది వైపు డార్క్ కలర్ వచ్చింది మనకి. ఇది కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు,
స్కాలప్లో స్కాలప్ డిజైన్.
స్కాలప్ బార్డర్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మగ్గం వర్కే, చాలా బాగుందండి.
మగ్గం వర్క్ సార్.
ఇది కూడా మనకి చక్కగా శారీ అంతా ఇలా వస్తుంది. రెండు వైపులా కూడా మీకు చక్కగా స్కాలప్ చేసిన బార్డర్ స్టైల్ వచ్చిందండి, చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
Two thousand nine hundred.
అంతేనా? Two thousand nine hundred. ఇది కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ దానికి వెళ్దాం. వాటికి కూడా బ్లౌజులు ఉన్నాయి, నేను చీరలు పడిపోయి చూపించలేదంటే మీకు తర్వాత వాళ్ళు పిక్ పెడతారు. ఇదేం వర్క్ అమ్మ? ఇది కూడా అలాంటి జర్దోసి వర్క్ స్టైల్ అనుకుంటా, కర్తానా వర్క్.
కర్దానా జర్దోసి అన్ని మిక్స్
నాకు కొంచెం వర్క్ల గురించి తెలీదు, ఏదైనా పొరపాటు కంటే మళ్ళీ కమెంట్ పెట్టకండి. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ ఏమొస్తుందమ్మా? చినాన్ వస్తుంది, కానీ చాలా బాగుందండి శారీ.
చినాన్లోనే వస్తుంది.
పొడుగు కూడా మనకి ఎవరైనా ఉన్నా కూడా సరిపోతుంది.
సరిపోతుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మనము చేయొచ్చండి. వాళ్ళకి ఏ కలర్ కావాలంటే కస్టమైజ్లో మనం ఆ కలర్ చేసేయచ్చు.
అంటే ఈ డిజైన్ మాకు మేము అడిగిన కలర్ మీరు ఇవ్వగలుగుతారు.
ఇవ్వగలుగుతాం.
బా మనం ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు చేసిస్తారండి. అది చెప్తున్నాను కదా, ఈ చీరలు ఏదో బల్క్గా పట్టుకొచ్చేసి అమ్మడం కాదు, వీళ్ళు ఒక తయారీ వారి దగ్గర తీసుకొచ్చి మనకి కావాల్సిన కలర్ కూడా తయారు చేయించి అలా సేల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా స్పెషల్ యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుంది. పిల్లలకంటే ముఖ్యంగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు కూడా మీరు కట్టుకునే వాళ్ళకి, అంటే సిక్స్టీ కూడా కట్టుకోవచ్చు, కట్టుకోకూడదని రూల్ ఏమీ లేదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, క్యారీ చేయగలిగితే కట్టుకోవచ్చు చక్కగా. ఇప్పుడు వస్తున్న పెళ్ళిళ్ళకి మీరు మెహందీ ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఒకసారి చూపించమ్మా.
బ్లౌజ్ వచ్చి
శారీలో అక్కడక్కడ ఇలా వర్క్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందమ్మా.
బ్లౌజ్ అయితే బ్యాక్ సైడ్ మనకి ఇలా బీడ్స్ ఇచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి సింపుల్గా హ్యాండ్
ఓకే, అచ్చా, హ్యాండ్స్కి వచ్చేసరికి అలా వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, క్వాలిటీ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చింది. నెక్స్ట్ వచ్చి మనకి బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా వస్తుంది. ఎంత ఉందమ్మా ఈ sari?
Three thousand eight hundred.
Three thousand eight hundred worth అండి. చాలా మనకి తక్కువ ధరలో వస్తున్నట్టే. ఎందుకంటే మనం డిజైనర్ స్టోర్స్ పెద్ద పెద్ద వాటికి వెడితే ఐదు వేలు తక్కువ ఉండవు ఈ చీరలు. ఇవి వేరే చెప్పాను కదా, ఒకళ్ళు డిజైన్ చేస్తారు, వాళ్ళు వీళ్ళు అన్ని నచ్చిన డిజైన్ చేయించుకుని సేల్ చేయడం జరుగుతుంది. ఇది three thousand eight hundred.
Eight hundred.
ఇందులో మీకు కలర్స్ కావాలన్నా కూడా చేస్తారు.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, చాలా కాలానికి కనిపించింది ఈ కలర్.
ఆర్గన్జా.
ఆర్గంజా కానీ సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది.
ఆ! ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది.
ఇది కూడా కడతాన వర్క్ అంటారు.
ఆ! అంత కర్దానా వర్కే అండి.
ఎంత బాగుందో వర్క్, చాలా బాగుందండి. మాకు చినాన్లో వద్దు, కొంచెం ఆర్గంజాలో కావాలంటే మీరు ఇలా వెళ్ళచ్చు. కానీ ఈ ఆర్గంజా కూడా ఎంత బాగుందంటే క్రేప్ లాగా మెత్తగా ఉందండి, మనకి స్టిఫ్గా లేదు, చాలా బాగుంది.
హ్మ్. ఫాలింగ్.
బ్లౌజ్ కూడా చూపించమ్మా.
బ్యాక్ సైడ్ వచ్చి ఇలా వస్తుంది.
అచ్చా, అది బ్యాక్ సైడ్ వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుందండి. మనం మామూలుగా ఒక బ్లౌజ్ చేయించుకుంటేనే చాలా అవుతుంది. ఇలా మనకి చీర చక్కగా బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, అంతేనా?
హ్మ్.
ఇది Back side వచ్చి అది హ్యాండ్స్కి వస్తుంది.
Front and back. ఫ్రంట్‌కి బ్యాక్ రెండు ఇచ్చారు.
అచ్చా, రెండు వైపులా ఇచ్చారు.
హ్మ్.
ఓకే ఓకే, రెండు వైపులా వచ్చిందండి.
సింగిల్ పల్లు వేస్తే ఆహ్, ఫ్రంట్ కూడా కనిపించేటట్టు.
నీట్గా వర్క్ కదా, చాలా బాగుంటుంది. ఎంత ఉంటుందమ్మా ఇది?
Four thousand two hundred.
చాలా బాగుందండి, four thousand two hundred. Soft organza, organza కూడా బెస్ట్ ఫ్యాబ్రిక్ ఇది, చాలా బాగుంది. ఇక వర్క్ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా కలర్స్ అడిగితే మీరు
ఆ! అన్నీ ఈ దీంట్లో ఏ డిజైన్స్ కూడా కలర్స్ కాంబినేషన్ చేస్తాం. షిబోరి అంటే షిబోరిలో చేయిస్తాము. మీకేమైనా జార్జెట్‌లో కావాలంటే కూడా జార్జెట్‌లో కూడా చేయిస్తాం. ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ మన దగ్గర ఏముంటాయి అవి. అలా అన్నీ.
అచ్చా, మీరు సజెషన్ ఇచ్చి మీకు ఏదైనా ఒక ఫంక్షన్ ఉంది, మీకు ఏమైనా సెలెక్టివ్గా కావాలి, ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళు కదండి, ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా పెళ్ళిళ్ళు కదా. సో దేనికో దానికి హల్దీకి అనుకోవచ్చు, లేదంటే మెహందీకి, సంగీత్కి, అలా తక్కువ బడ్జెట్లోనే బెస్ట్ క్వాలిటీతో అయిపోతాయి. ఇవే మళ్ళీ మీరు షోరూమ్కి వెళ్ళి తీసుకుంటే సిక్స్, ఎయిట్, టెన్ అలా కూడా ఉంటాయి.
ఎయిట్.
మీకు ఇవి ఒక మంచి ధరలో వస్తున్నాయి, మంచి అవకాశం అని నేను చెప్తాను. ఇందులో మీరు కలర్ మీ ఇష్టం అండి. ఇది సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుంది అమ్మలు.
ఇది చినాన్‌లో వచ్చింది.
ఒక్కసారి మళ్ళీ మీ వయసుకి వెళ్ళిపోతే బాగుండు. చీర చాలా బాగుంది, చాలా బాగుందండి. ఇది వర్క్ కదా, వర్క్ మంచి హైలైట్ అయింది.
ఆ! వర్క్ మంచిగా.
ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందమ్మా?
చినాన్‌లో వస్తుంది.
చినాన్ వస్తుంది.
చినాన్‌లో కొంచెం షిఫాన్, కొంచెం జార్జెట్ అలా మిక్స్ అవుతూ వస్తుంది.
ఇప్పుడు నువ్వు కట్టుకుని చీరలా అనిపిస్తుంది కొంచెం కదా, కానీ వర్క్ కొంచెం డిఫరెన్స్, కానీ ఫ్యాబ్రిక్.
ఆ! అవును. సేమ్ సేమ్. కొంచెం డిఫరెంట్ వస్తుంది.
ఇప్పుడు అమ్మాయి కట్టుకుంది కదండి, అదే ఫ్యాబ్రిక్ ఇంచుమించు డిజైన్ కూడా అలాగే ఉంది, సీక్వెన్స్ వర్క్ తోటి. కాకపోతే బార్డర్లో తనకి చిన్నది వచ్చింది, ఇది కొంచెం ఇంకా ఎక్కువ వర్క్ వచ్చిందండి. కలర్ కూడా ఎంత బాగుందమ్మా అసలు, చాలా బాగుంది. ఇది పళ్ళు. ఇందులో కూడా మాకు కలర్స్ అడిగితే మీరు ఇస్తారు.
ఆ! ఇస్తాం.
ఒకసారి బ్లౌజ్ కూడా చూపించండి.
మీకు డిజైన్ కూడా మీరు యూట్యూబ్‌లో చూసి ఈ డిజైన్ కావాలంటే కూడా చేయిస్తాం.
ఓ, మీరు ఫ్యాబ్రిక్ సలహా ఇచ్చి మీరు ఒక డిజైన్ పట్టుకొచ్చి, లేకపోతే ఇలా వర్క్ కావాలి, లేకపోతే ఇవి కాదు మాకు పర్ల్స్ వాడాలి, అలా మీరు చెప్తే అలా కూడా వారు చేసిస్తారు. బా, బ్యూటిఫుల్ శారీ. ఇటువైపు తిప్పమ్మా. బా, చాలా బాగుంది. మనం ఈ మాదిరి వర్క్ చేయించుకుంటేనే ఒక ఐదు వేలు అవుతుంది ఈజీగా కదమ్మా.
అవుతుంది. బయట అవుతుంది ఈజీగా. ఒక బ్లౌజ్‌కే అవుతుంది.
ఇప్పుడు ఎంత ఇది?
Five thousand two hundred.
చాలా బాగుంది, ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. అసలు ఈ వర్క్కి ఫ్యాబ్రిక్కి మనం డబ్బులు ఇచ్చేయచ్చు అంతే. Ten thousand eight thousand range ఉండే శారీస్ మీకు చాలా తక్కువ ధరలో, అంటే వీళ్ళే వర్క్ చేయిస్తారు కాబట్టి మనకు ఒక మంచి ధరలో వస్తున్నాయి. ఇంకా మానక్కర్లేదు, అంత బాగుందండి శారీ. లోపల కూడా ఒకసారి చూపిద్దాం.
లోపలంతా ఇలా వస్తుందండి శారీ. హాఫ్ అండ్ హాఫ్ అనుకుంటా కదా, చాలా బాగుంది.
అవును.
బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకా మాటలు లేవు, అంత బాగుంది. అందుకే నేను దీన్ని ఓపెన్ చేసి చూపిద్దామని. చాలా బాగుంది. మీకు ఎవరికైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ పెట్టేసి వాళ్ళకి చక్కగా శారీ బుక్ చేసుకోవచ్చు. ఇంకా పార్టీ వేర్ శారీస్, ఇందులో కలర్స్ కావాలన్నా కూడా మీకు చేస్తారు. Five thousand two hundred.
Two hundred.
Red ఏమైనా ఉందా అసలు చీర? ఏ చీర ఆ చీరే బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
అరే ఇది కూడా చినాన్లో వచ్చింది. ఆల్ ఓవర్ బాడీ అనేది యూనిక్ డిజైన్గా ఇచ్చామండి దీన్ని. కొత్త డిజైన్ ఇది.
చాలా బాగుంది డిజైన్ అయితే సూపర్ ఉందమ్మా. అలా అని వెయిట్ కూడా లేవు కదా.
రేట్
ఇంతంత డిజైన్ చూస్తున్నామా, సాధారణంగా బరువు ఉంటాయేమో చీరలు అనుకోవచ్చు, అలా లేదండి. కంప్లీట్ లైట్ వెయిట్, ప్లస్ వాడిన స్టోన్స్ కూడా మంచి క్వాలిటీ అనుకుంటా, దాని వలన మంచిగా మెరుస్తూ చాలా బాగుంది.
ఇది మగ్గం మీద చేయించారు.
మగ్గం మీద అన్ని మగ్గం మీద చేయించినవండి. ఇది మనకి శారీ అంతా ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి, ఎవరికైనా బాగుంటుంది, ఇంకా పిల్లలకైతే చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేమ్మా. బ్యూటిఫుల్ శారీ. ఇది ఎంత ఉందమ్మా? ఇక్కడ ఎక్కడన్నా ఉందా ధర? ఒకసారి చూడు, ఇది ఎక్కడ ఉన్నట్టు.
Four thousand four four hundred.
Four thousand చాలా తక్కువ అండి నిజంగా అమ్మలు. ఇందులో మా కోడలికి మా అమ్మాయికి చెయ్యి ఫ్యాబ్రిక్లో అసలు ఆ వర్క్ ఎంత బాగుంది, ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది. ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మీరు అలా కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి, అంత బాగుంది చీర. అసలు ఒక ఒకటి తీసుకుంటే లాంగ్ పడి ఉంటుంది చీర, చీర కూడా పాడవదు అసలు. బెస్ట్ ఫ్యాబ్రిక్, వర్క్ కూడా చాలా బాగుంది. అసలు ఇంతంత వర్క్ అంటే నేను చాలా స్టోర్స్లో చేస్తూ ఉంటాను కదండి, eight hundred nine sorry eight thousand nine thousand seven five అలా చెప్తూ ఉంటారు. మనం ఇంత మంచి మంచి వర్కులు కూడా చాలా వరకు ఫైవ్ థౌజండ్ లోపే చూసాం. ఇది కూడా చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. ఇది చినానే వస్తుంది.
ఇది కూడా చినానే చినానే వస్తుంది. గోల్డ్ సిల్వర్ అది కూడా ఆప్షన్ ఉంది కస్టమర్స్కి. గోల్డ్ కావాలంటే గోల్డ్, ఇది కొంచెం బ్రైట్ గోల్డ్తో వస్తుంది కదా, అది సిల్వర్తో వస్తుంది కొన్ని, అలా చేంజ్ అవుతుంది.
అచ్చా, మనం ఇంతకుముందు అంతా సిల్వర్ చూసాం, కొంచెం గోల్డ్ కావాలని అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. చాలా బాగుంది. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ ఇచ్చినట్టున్నారు కదా, వర్క్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చూపించమ్మా, బ్లౌజ్ బాగా ఇచ్చారు. ఇంకా అసలు అమ్మాయిలు అందంగా ఉంటారండి చీరలు కడితే, అంత బాగుంది.
హ్యాండ్స్ ఇచ్చేసారు,
ఇది ఇంకా బ్యాక్ ఏమి ఇవ్వలేదు, ఓన్లీ హ్యాండ్స్కి ఇచ్చారు.
హ్యాండ్స్కి వచ్చారు, ఓన్లీ హ్యాండ్స్కి ఇచ్చేసారు.
చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది three thousand nine hundred.
Three thousand nine హండ్రెడ్కే ఎంత బాగుందండి చీర అసలు. మరి వీళ్ళకి ఎలా వర్కౌట్ అవుతుందో నాకు తెలియదు కానీ మనకైతే తక్కువకి వస్తుంది.
డైరెక్ట్ వ్యూవర్స్ నుంచి తెస్తాం కదా అందుకు.
అదమ్మా అంతే, ఓన్లీ మంచి ధరకి ఇస్తున్నారు కదా, చాలా బాగుంది. మీకు తర్వాత వాళ్ళ దగ్గర స్టోర్లో కూడా దొరుకుతాయండి. నేను శ్వేతకు సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు అమ్మాయితోటి కాంటాక్ట్లో ఉండి మీకు చక్కగా నచ్చిన వాటి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే తన స్టోర్లో ఆల్ అన్నీ ఉన్నాయి, థౌజండ్ నుంచి స్టార్ట్ చేసుకుని అన్నీ ఉన్నాయి. కాకపోతే ఎక్స్క్లూజివ్గా ఇవైతే తన దగ్గర మంచి కలెక్షన్ ఉంటుంది. Next organza చాలా బాగుంది.
organs
ఇది ఆర్గంజాలో మంచి బ్లాక్ అండి.
బ్లాక్లో మంచి సిల్వర్ థ్రెడ్, సిల్వర్ బీడ్స్ ఇచ్చేసాము మంచిగా.
కొంచెం ఎక్కువ వర్క్ వచ్చింది బాగా, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూపించము.
బ్లౌజ్ కూడా.
బ్లాక్ కాబట్టి సిల్వర్ హైలైట్ చేసినట్టున్నారు.
అవును,
ఇది కూడా వర్క్ చాలా బాగుంది. అసలు మనం మామూలుగా చేయించుకుంటేనే దీనికి ఒక ఐదు వేలు అవుతుందండి, అలాంటిది మనకి చీరే వచ్చేస్తుంది. చాలా బాగుంది వర్క్.
మీకు డెలివరీ ఇచ్చేటప్పుడు రోలింగ్ సైజ్ చేసి ఇచ్చేస్తాం మేము.
ఇప్పుడు ఇదే ఫ్యాబ్రిక్లో నాకు వేరే కలర్ కావాలంటే మీరు చేస్తారా ఇది?
చేస్తాం.
అచ్చా, ఇదే మీకు ఆర్గంజాలో మీకు ఇంకా ఇదే వర్క్ తోటి మీకు ఇంకా ఏమైనా కలర్స్ కావాలన్నా కూడా చాయిస్ ఉంటుందండి. అదే ఇక్కడ స్పెషల్ ఏంటంటే మీరు కోరుకున్న కలర్ అనేది దొరుకుతుంది. ఇది ఎంత ఉందమ్మా?
డిజైన్ కూడా. ఇది ఇది వచ్చేసి four thousand nine hundred.
Four thousand nine hundred, చాలా తక్కువ. మీకు నచ్చితే చక్కగా వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చిన్న ఏ వర్క్ ఆ వర్క్ చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి.
చిన్న అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి మేడం, చాలా బాగుంటాయి క్లాత్ అయితే.
ఇది ఏదో మనకి చిన్న మగ్గం వర్క్ చేసింది అటాచ్ చేయడం కాదండి, మగ్గం వర్కే చేశారు. అంటే ఆ ఫినిషింగ్ అలా ఉంది, మనకి ఏదైనా ఒక బార్డర్ దీన్ని అటాచ్ చేశారేమో అన్నట్టుగా, కానీ మగ్గం వర్క్ చేశారండి. చాలా బాగుంది ఇది. బ్లౌజ్ కూడా చూపించము.
బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది,
చినాన్ ఫ్యాబ్రిక్ తీసుకుని చాలా మంచిగా హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది.
బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న పీస్ వచ్చేసి
చిన్నగా ఇచ్చారు బ్యాక్ సైడ్. ఇలా మొత్తం వేసేద్దాం, ఇలా వస్తుందండి, చక్కగా ఉంది. హ్యాండ్స్కి రెండు వైపులా వచ్చి మీకు బ్యాక్ ఇలా వస్తుంది. ఇది ఎంత ఉందమ్మా?
ఫోర్ థౌజండ్ ఉంది.
ఫోర్ థౌజండ్. ఫోర్ థౌజండ్లోనే మీకు ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్, ఇది ఇంకా బాగుంది వర్క్. ఇది మనకి ఏంటంటే స్కాలప్ బోర్డర్ స్టైల్లో చేసుకుంటూ దీన్ని చక్కగా ఒక లైన్ లాగా లతలాగా ఇచ్చారు.
స్కాలప్
పళ్ళు దగ్గర మాత్రం డిఫరెంట్గా ఇచ్చారు.
లీఫ్ డిజైన్లో కొంచెం పళ్ళుని బాగా హైలైట్ చేసి మనం సింగిల్ స్టెప్ వేసినప్పుడు అంతా బాగా బ్యూటిఫుల్గా కనపడుతుంది.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్
ఓకే, కలర్ కూడా బాగుందండి. మీకు మళ్ళీ కలర్ చాయిస్ ఉంది. మీకు ఈ డిజైన్ నచ్చితే మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు. ఎంత ఉందమ్మా ఇది?
four thousand four hundred.
అచ్చా, ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో మీకు ఈ శారీ వస్తుంది. ఈ వర్క్ ఫోటో తీసేసుకోండి. మీకు ఒకవేళ కలర్ నచ్చితే ఇలా కొనేసుకోవచ్చు, లేదంటే ఇందులో ఏదైనా కలర్ కావాలంటే ఒకటి మాత్రం చెప్తున్నా, టెన్ ఆర్డర్స్ని బట్టి ఏదో రెండు మూడు చీరలు అంటే పర్వాలేదు, కానీ మన వీడియో రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ చీరలు అందరికీ నచ్చుతాయి.
Fifteen days.
ఎందుకంటే ధర తక్కువ, డిజైనర్ శారీస్. ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ కూడా పట్టచ్చు. కొంచెం మీరు మాత్రం వెయిట్ చేయండి, అంతే తప్ప మేము మళ్ళీ నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు, మేము డబ్బులు పంపించేస్తాం వాళ్ళు చీర పంపించలేదని. మీరు అస్సలు టెన్షన్ పడక్కర్లేదు. శ్వేత నెంబర్ కూడా నా దగ్గర ఉంటుంది. ఒకవేళ లేట్ అయినా కూడా నెల దాటిన తర్వాత నేను చెప్పేది, అప్పుడు నన్ను మీరు కాంటాక్ట్ కావచ్చు.
అలాగే మొన్న ఎవరో జ్యువెలరీ కూడా చేసుకున్నారు. అవన్నీ కూడా హ్యాండ్ మేడ్ అండి, తయారవ్వాలి. తయారవ్వాలి అని అంటే టైం పడుతుంది. ఇవి కూడా మగ్గం వర్క్ మీద తయారవ్వాలి. సో మీకు ఇంకా పెళ్ళిళ్ళకి టైం ఉంది కాబట్టి ఒకవేళ అక్టోబర్లో మ్యారేజెస్ ఉన్నవారు మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారో అలా ప్లాన్ చేసుకుని మీరు స్టిచ్ చేయించుకోండి. రెడ్ ఇంకా బాగుంది.
ఇది కూడా చినాన్ ఫ్యాబ్రికే, కానీ చిన్న చిన్న జరీ పో జరీ థ్రెడింగ్ వస్తుంది సెల్ఫ్లో.
అచ్చా, జరీ థ్రెడ్ చేసి మళ్ళీ స్టోన్ ఒకటి పెట్టినట్టున్నారే.
బనారస్ స్టైల్లో కనపడుతుంది మనకి ఫినిషింగ్.
కొంచెం హెవీ శారీ అండి, పళ్ళు మంచిగా ఇచ్చారు. నువ్వు అన్నట్టుగా సింగిల్గా వేసుకుంటే అది అందంగా కనిపిస్తుంది.
అందంగా క్లాసీ లుక్లా కనపడుతుంది ఈ ఈ శారీస్ కనుక్కుంటే మాత్రం.
అవును
కట్టుకుంటే మాత్రం నెక్స్ట్ టైం వదలరు అస్సలు.
అవునమ్మా, చాలా బాగుంది. ఎందుకంటే చూస్తేనే అర్థమైపోతుంది కదా పిల్లలకి చాలా బాగుంటుందండి శారీ. ఎంత ఉందమ్మా ఇది?
Four thousand two hundred.
అచ్చా, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లోనే మీకు ఇంత హెవీ వర్క్ శారీ వస్తుందండి. Next black
Scallop border ఇచ్చేసి మంచి mirror work, original mirror వస్తుంది.
mirror work.
ఒరిజినల్ మిర్రర్ తోటి ఇదంతా చేసిన work, real work,
అచ్చా, ఇవి రియలా mirror? real real మిర్రరే కానీ లైట్ వెయిట్ ఉంటాయి మనకి. దీనికి ఏంటంటే మనకి స్కాల బోర్డర్ చేస్తారంటే లైట్గా ఆరెంజ్ థ్రెడ్తో చేసి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు.
orange different.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇది హ్యాండ్స్కి వస్తుందండి, ఇటువైపు మనకి నెక్కి వస్తుంది. ఇది ఎంతవరకు ఉందమ్మా?
Three thousand nine hundred.
Three thousand nine ఫిఫ్టీలో ఎంత బాగుందండి సారీ. ఒకటి కొను, ఒక రెండు మూడు తీసుకుంటే మీకు ఒక ఐదు ఆరేళ్ల పాటు ఈ చీరలు బోరు కొట్టి కట్టి అవతల పడేయాలంతే, అంతవరకు మన్నుతాయి చక్కగా. నెక్స్ట్ శారీ, ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందమ్మా?
ఆర్గన్జాలో వస్తుంది.
ఆర్గంజా వస్తుంది కానీ చాలా సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది. మనకి ఇది గ్లాస్ టిష్యూ స్టైల్లో ఉందండి, కానీ ఆర్గంజా చాలా బాగుంది. సింపుల్గా వర్క్.
చిప్ వర్క్ వచ్చింది దీంట్లో బాగా చిప్స్తో, chip chips
అచ్చా, జిప్ వర్క్ అంటారు, chip sorry chip work అంటారండి. అదే వీటి మీద ఇంకా నేను జ్ఞానాన్ని పెంచుకోలేదు, నెక్స్ట్ టైం పెంచుకుని తప్పకుండా చెప్తాను.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి మీకు ఎలా కావాలంటే కూడా చేసిస్తాం.
అచ్చా, ఇదే ఫ్యాబ్రిక్లో మేము ఏదైనా డిజైన్ అడుగుతాం వేరే.
చేసిస్తాం. ఆ డిజైన్ నచ్చింది అనుకోండి ఈ ఫ్యాబ్రిక్లో అలా కూడా చేస్తాం.
అచ్చా, ఈ చీరలో నచ్చిన డిజైన్ ఈ ఫ్యాబ్రిక్ మీద చేయించుకోవచ్చు. అందుకే మీరు శ్రద్ధగా చూడండి, ఈ పిక్ తీసి పెట్టుకోండి. మీరు చెప్తే మీరు ఈ శారీ ఈ ఫ్యాబ్రిక్లో మీకు వేరే డిజైన్ కావాలంటే చేసిస్తారు. బ్లౌజ్ కూడా చూపించు.
బ్లౌజ్ అంతా కూడా బ్యాక్ అంతా హెవీ వర్క్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే, హ్యాండ్స్ కూడా హెవీగా వచ్చింది కదా, హ్యాండ్స్ కూడా మనకి హెవీగా వచ్చిందండి.
Hands back front back hack hands.
front back అసలు బ్లౌజ్కు డబ్బులు ఇవ్వచ్చు కదా, వెనకాల కానీ ఫ్రంట్ కానీ.
Three thousand and ఒక చేపిస్తే
ఇంత బ్లౌజ్ మనం చేయించాలంటే ఒక ఏడెనిమిది వేలు ఈజీగా తీసుకుంటారు, అంత ఉందండి. చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
Four thousand eight hundred.
ఇంత హెవీ వర్క్ తోటి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి మీకు ఈ శారీ వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఉన్న ఆర్గంజా శారీ చాలా బాగుంది. నెక్స్ట్ మనం వేరే శారీస్ చూద్దాం. వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి, ఏ చీరకు ఆ చీరే చాలా బాగున్నాయి. నెక్స్ట్
చిన్నాన్లో వచ్చింది, షిబోరి స్టైల్ వచ్చేసి.
షిబోరి ఇచ్చారు. ఇదంతా డై చేసి తర్వాత వర్క్ అది కూడా చేసినట్టున్నారు కదా.
అవును,
వర్క్ కూడా ఎంత బాగా చేశారండి. మళ్ళీ స్కాలప్ ఇచ్చారు, చక్కగా మిర్రర్ చేశారు.
మిర్రర్ వర్క్.
వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. ఇందులో కూడా మీరు కలర్స్ చాయిస్ ఉంది.
ఆ కలర్స్ చాయిస్ ఉంది మనకి. సింగిల్గా ఇలా ఒక పైన ఒక కలర్, కింద ఒక కలర్ అలా కూడా వేయిస్తాం.
ఇప్పుడు నువ్వు కట్టుకున్న స్టైల్లో ఇప్పుడు ఓకే, ఇట్లా చూపించమా?
అవును, డ్యూయల్ షేడెడ్
అచ్చా, ఇలా కావాలన్నా కూడా మీకు ఇస్తారండి. లేదంటే చీర హాఫ్ హాఫ్ కలర్ కావాలన్నా కూడా, అంటే మీ ఇష్టం, మీ క్రియేటివిటీ, మీరు ఎలా అడిగితే అలా వాళ్ళు చక్కగా చేయించిస్తారు.
అలా చేస్తాం, వాళ్ళు కస్టమైజ్ చేస్తాం.
లేదు ఇవి రెడీగా నచ్చేస్తే కూడా మీరు తీసేసుకోవచ్చు.
స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి మాత్రం పిక్స్ పెడతాను, అవి ఆన్ the స్పాట్లో డెలివరీ అవుతాయి.
ఓకే, వాళ్ళు కావాలంటే ఉన్న వరకు ఎంత కలెక్షన్ ఉన్నా పిక్స్ పెట్టేస్తారు, మీరు చూసుకోండి. దగ్గర ఉన్నవారు Manikonda లో స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇది ఎంత ఉందమ్మా sari?
Three thousand eight hundred.
Three thousand eight హండ్రెడ్లో బెస్ట్ శారీ అండి. ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది, బ్లౌజ్ ఎంత బాగుంది అసలు. ఈ బ్లౌజ్ మళ్ళీ వేరే వేరే వాటి మీద కూడా యూస్ చేసేయచ్చు.
యూస్ చేయొచ్చు.
చాలా బాగుంది అసలు. నేను కడతానండి ఒక వర్క్ చీర, మూడు వేల్లో కొనుక్కుంటాను. చాలా బాగుంది చీర నిజంగానండి. ఎందుకంటే ఇంత మంచి వర్క్ ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈ రేటుకి అయితే రావు. ఇది కూడా చాలా బాగుందమ్మా.
ఇది కూడా ప్యూర్ చినాన్లో వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్. మనకు పళ్ళు వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి
ఓకే, చాలా బాగుంది. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది బార్డర్ అంతా సింపుల్గా ఇచ్చారండి, చిన్న వర్క్ ఇచ్చి మనకి పళ్ళు దగ్గర చాలా మంచిగా వర్క్ చేశారు, ఒక బార్డర్ లాగా. బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్యాక్ లాడ్ డిజైన్, నెక్ ఇలా వచ్చేటట్టు
బా చాలా బాగుంది. ఇది బ్యాక్ వస్తుంది, బ్యాక్ వస్తుంది అంటే హై నెక్ లాగా వెళ్తే మీకు చక్కగా ఇది బాగా కనిపిస్తుంది కదమ్మా.
బ్యాక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసింది
హ్యాండ్స్కి చాలా ఎక్కువ మంచిగా ఇచ్చారండి వర్క్. వెనక కూడా బాగా ఇచ్చి హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చారు. ఇది ఎంత ఉందమ్మా?
Four thousand two hundred.
Four thousand two hundred అండి. ఎంత బాగుందో శారీ. మీకు నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోండి. ఇంక ఈ చీర అయితే మాటలు లేవు కదా, అసలు మాటలు లేవు.
రెయిన్బో కలర్స్ లాగా ఇచ్చారు.
అంటే ఆ ఈవినింగ్ పార్టీలో ఖచ్చితంగా హైలైట్ అవుతుంది, అంత బాగుంది శారీ, చాలా బాగుంది.
ఖచ్చితంగా హైలైట్.
ఇది చిన్నానే వస్తుందా?
చిన్ననే చిన్ననే వస్తుంది. జరీ, అదే silver zari and gold zari అని మిక్స్ అయ్యి లైన్స్లో కనపడుతుంది మనకి. రెయిన్బో కలర్స్ లాగా వస్తుంది.
ఓకే,
జార్జెట్ మిక్స్ మిక్స్
అచ్చా, జార్జెట్లోకి వస్తుందండి ఇది. కొంచెం తను ఫస్ట్ టైం వాళ్ళు కంగారు పడుతుంది. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి ఏంటంటే రెయిన్బో అంటే ఇంద్రధనుసు లాగా చక్కగా అలా కలర్స్ ఇచ్చారు. ఆ బార్డర్లో ఉన్న కలర్ని మళ్ళీ బ్లౌజ్ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. వావ్, హ్యాండ్స్కి మనకి నెక్,
మళ్ళీ కూడా బ్యాక్ అండ్ హ్యాండ్స్ రెండు.
అచ్చా ఆహా ఫ్రంట్ బ్యాక్ కూడా ఇచ్చేసారు, మళ్ళీ హ్యాండ్స్ కూడా వచ్చింది. చాలా హెవీగా వచ్చిందండి, చాలా బాగుంది ఈ శారీ. ఇది ఒకవేళ ఇందులో ఏదైనా నేను కలర్స్ చాయిస్ మార్చుకోవచ్చు, మన ఇష్టం అది.
మార్చుకోవచ్చు.
ఇంకా ఎంత ఉందమ్మా ఇది?
Four thousand
Four thousand. ఏదో ఈ ఉన్నవే సరిపెట్టి కొనేసుకోవాలని ఏం లేదండి, మీరు ఇందులోంచి మళ్ళీ కలర్ చాయిస్ కూడా ఉంటుంది. మీరు కొంచెం వెయిట్ చేసి తన టైం ఇవ్వగలిగితే తప్పకుండా చేయించేస్తుంది. ఇది కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఆర్గన్జాలో వస్తుంది. ఈ
ఫస్ట్ ఆర్గంజా ఎంత బాగుందోనండి, సాఫ్ట్గా.
ఆర్గన్జా ఇది రఫ్ ఎందుకు వచ్చిందంటే మేడం, ఈ వర్క్ దీని మీద నిలబడడానికి కొంచెం రఫ్ మీద చేస్తాం.
అచ్చా, మరీ స్మూత్ కాకుండా కొంచెం రఫ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారు, కానీ బాగుంది. పిల్లలు బాగుంటుంది కదా చక్కగా, ఎంత బాగుందో.
లైట్ వెయిట్గా, లైట్ వెయిటే ఉంటుంది.
లైట్ వెయిట్ ప్లస్ ఈ వర్క్కి తగినట్టుగా ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మంచిగా ఉంది శారీ. బ్లౌజ్ కూడా చూపించండి.
బ్లౌజ్ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది.
ఇది అంతేనండి, ఫ్రంట్ బ్యాక్ వచ్చింది, మళ్ళీ హ్యాండ్స్ కూడా వచ్చింది.
ఫ్రంట్ బ్యాక్ వస్తుంది ఇది కూడా సేమ్.
నీట్గా ఉంది చీర. ఎంత ఉందమ్మా ఇది? ఇది ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉందండి. అసలు ఎంత వర్త్, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది శారీ. వైట్ ఇది ఇంకా బాగుంది,
వైట్ వైట్ పైన మంచి బ్లూ, లైట్ కలర్ బ్లూ అలా.
అసలు మామూలుగా లేదమ్మా ఈ చీర, చాలా బాగుందండి. మళ్ళీ దొరకవు కూడా ఎక్కడ ఈ కలెక్షన్. నేను స్పెషల్గా వీళ్ళని పట్టుకుని మీకు చక్కగా షూ నేను షూట్ చేసి అందించడం జరుగుతుంది. ఇవి ఒకవేళ మీరు కొనాలన్నా కూడా సెవెన్ ఎయిట్ అట్లా పెట్టి కొనాల్సిందే. మీరు ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు చక్కగా. మీకు నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. ఎంతమ్మా ఇది?
Four thousand two hundred.
చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో ఈ శారీ వస్తుందండి.
Work
మంచి బ్లూ ఇచ్చారు, వైట్ శారీ. నెక్స్ట్ ఇది కూడా కలర్ చాలా బాగుంది.
చినాన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చేసి డిజైన్స్ చేంజ్ చేసి
అచ్చా, చినానే కానీ మనకి రకరకాల ఫ్యాబ్రిక్ చినాన్లో మారుతూ ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది. మనకి గ్లాస్ టిష్యూ స్టైల్లో వచ్చింది కదా.
యా షైనింగ్
వర్క్ కూడా మిర్రర్ తోటి చాలా అందంగా ఇచ్చారు. ప్లస్ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా. ఇది బ్యాక్ వచ్చేసి
అచ్చా, సిం బ్లౌజ్ మనకు మరీ హెవీగా కాకుండా నీట్గా సింపుల్గా ఉందండి. భలే ఉంది క్లాస్గా శారీ. ఇది ఎంత ఉందమ్మా?
Three thousand eight hundred.
Three thousand eight హండ్రెడ్లోనే ఎంత బాగుందండి శారీ. ఫ్యాబ్రిక్ కూడా అసలు మీరు తీసుకున్నా ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు, అంత బాగుంది.
ఇది
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఆర్గంజా. ఇది ఆర్గంజాలో ఏంటంటే మనకి చిప్స్ వర్క్ తోటి చాలా అందంగా చేశారండి. చాలా అందంగా ఉంది వర్క్. దీనికి స్కాలప్ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ మళ్ళీ మనకి క్రేప్ వచ్చినట్టుంది, మంచి క్రేప్,
చినాన్లోనే వచ్చింది.
చాలా బాగుంది. ఇది కూడా చాలా నీట్గా ఇచ్చారు వర్క్. పూర్తి వైట్ అని కూడా చెప్పలేము కానీ మంచి కలర్, ఒక రకమైన క్రీమ్ అలా వస్తుంది.
క్రీమ్
ఎంత ఉందమ్మా ఇది?
Five thousand.
Five thousand దాకా ఉందా? అచ్చా, ఫైవ్ థౌజండ్ ఉందండి ఈ శారీ. చాలా బాగుంది ఈ చీర కూడా.
Five thousand seven hundred.
అచ్చా, sorry, five thousand seven hundred. Five thousand seven hundred అండి. ఇది సింగిల్ పీస్, ఇది ఒక్కటి మాత్రమే ఉంది. ఎవరికి నచ్చితే వారు వెంటనే బుక్ చేసుకోండి. మిగిలిన వారికి ఇవ్వలేకపోతే మాత్రం అనుకోద్దు, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ ఈ వర్క్ అనేది చాలా టైం పడుతుంది. ఇది మామూలుగా మనకి ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ ఉండే శారీ. అసలు కడితే ఎంత బాగుంటుందనంటే పిల్లలు కడితే చూపు తిప్పుకోలేము, అంత బాగుంటుంది. ఒక్కటే ఉంది, మరి మీరు దయచేసి అడ్జస్ట్ అవ్వండి. మిగిలినవన్నీ కూడా అమ్మాయి చెప్పింది కదా, మీకు ఎలా కావాలంటే అలా దొరుకుతుంది. ఇంకా ఏవేవి ఫ్యాబ్రిక్స్ అసలు మీ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్ ఏంటి వర్క్కి సంబంధించి?
వర్క్కి సంబంధించి డోలా సిల్క్ ఉంటుంది. చినాన్ చినాన్ అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు కదా అందరూ కూడా అనేసి ఆ బడ్జెట్ రేంజ్లో వస్తుంది మనకి.
అవును,
జార్జెట్లో కూడా చేస్తాం మనము. టిష్యూలో ఉంటుంది, గ్లాస్ టిష్యూ ఉంటుంది.
ఓకే
మార్కెట్లో మనకి ఏమైనా ఫ్యాబ్రిక్స్ ట్రెండింగ్లో ఉన్నాయి ఆ ఫ్యాబ్రిక్స్ కూడా చేస్తాం అవైలబుల్.
ఓకే, నాకు టిష్యూ చేసి పెట్టి సారీ. <chuckles> టిష్యూ మనం కట్టచ్చండి. ఇలా డోలా కూడా మనం కట్టుకోవచ్చు సరదాగా. ఇట్లాంటి వర్క్ చేయించుకుని చక్కగా ఫిఫ్టీ ప్లస్ వాళ్ళం డోలా కట్టుకోవచ్చు. తర్వాత చినాన్ కూడా బాగుంటుంది, మరీ ట్రాన్స్పరెంట్గా ఏం లేదు, చినాన్ కూడా బాగుంటుంది.
చినాన్ కూడా
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చిన ఫ్యాబ్రిక్ కూడా మీరు చెప్పచ్చు. ఇందులో మాత్రం ఏవేవి మళ్ళీ మీకు దొరుకుతాయి అనేది కూడా చెప్పారు. మీ కలర్స్ కూడా చెప్పచ్చు, అది కూడా చెప్పేశారు. ఇదైతే మాత్రం సింగిల్ పీస్, ఇది ఒక్కటే ఉంది, కానీ ఒక్కటే అద్భుతంగా ఉంది, <chuckles> చాలా బాగుంది. తీసుకుందాం.
ఇది గ్లాస్ టిష్యూ.
వావ్, ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ ఇది కదా. గ్లాస్ టిష్యూ ప్లస్ సింపుల్గా నీట్గా వర్క్ ఇచ్చారండి. రెండు వైపులా కూడా చాలా మంచి వర్క్ వచ్చింది.
ఇది కూడా సింగిల్ పీస్.
ఇది చూసారా, చాలా బాగుంది అని అంటే సింగిల్ పీస్ ఇది ఒక్కటే ఉందండి, ఇంకా లేదని మాత్రం మీరు తిట్టుకోవద్దు. బా బా ఇంత బాగుండి నువ్వు ఒక్కటి పెట్టి ఒక్కటే ఉందని చెప్తే ఎలా అమ్మా, ఎంత బాగుంది.
ఫ్యాబ్రిక్ దొరికితే మాత్రం ఒక త్రీ మంత్స్ టైం అట్లా ఫ్యాబ్రిక్ దొరికితే ఇస్తాము, దొరకకపోతే కొంచెం కష్టం.
అదే అదే అంతే, దొరికితే మాత్రం తప్పకుండా మీకు ఇస్తారండి. ప్రస్తుతం అయితే ఈ డిజైన్ ఉంది, దీని డిమాండ్ బట్టి మళ్ళీ వాళ్ళకి చెప్పి తయారు చేయించడం జరుగుతుంది. ఇది మనకి ఫ్రంట్ వస్తుంది అనుకుంటా కదా, అది ఫ్రంట్ వస్తుంది హ్యాండ్స్కి, బ్యాక్ కూడా మనకి ఫుల్గా వర్క్ చాలా బాగా వచ్చిందండి.
ఫ్రంట్, అది బ్యాక్.
ఇది ఎంత ఉంది? ఇది five thousand eight hundred అండి.
five
ఇది కూడా Manikonda లో శ్వేత సంబంధించిన స్టోర్ ఉందండి. స్టోర్ పేరు మర్చిపోయాను, <chuckles> Estilo Collections.
Estilo Collections.
నేను ఫోన్ నెంబర్స్, తనకు సంబంధించిన అడ్రస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోలో అమ్మాయి నెంబర్ ఇస్తాను, కనిపిస్తూ ఉంటుంది. మీరు డైరెక్ట్ కూడా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చీరలన్నీ కూడా డైరెక్ట్ తన దగ్గర ఉంటాయి. ఆన్లైన్లో నచ్చిన వారు ఆన్లైన్లో వెంటనే మీరు తీసేసుకోండి. స్టోర్లో ఏంటంటే అన్నీ ఉంటాయి, కానీ ఎక్స్క్లూజివ్గా ఈ కలెక్షన్ అనే దాని మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు. మీకు ఇంకా కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇది కూడా చాలా బాగుందమ్మా, ఎంత బాగుంది అసలు.
ఇది కూడా సింగిల్ పీసే.
మేము వేసుకో మేము కట్టుకోవచ్చు. ఎందుకు చెప్పినా ఏం ఫ్యాబ్రిక్ అంటావు ఇది?
కట్టుకోవచ్చు. ఇది ఇది వచ్చేసి
డోలా అనుకుంటున్నాను నేను, ఇది కొంచెం కదా, ఇది డోలా మనం కట్టచ్చండి. ఫిఫ్టీ దాటిన వాళ్ళు హాయిగా తీసుకోవచ్చు, ఎందుకంటే పలుచుగా లేదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. పార్టీ వేర్ ఈవినింగ్ చక్కగా మనం కూడా ఏదైనా మీ అమ్మాయి వివాహం, అబ్బాయి వివాహం టైంలో అదేంటది మన మెహందీకి, సంగీత్కి అలా కట్టుకోవచ్చు. ఎంత ఉందంటావు?
Five thousand
five thousand change. చాలా బాగుందండి. ఫైవ్ కాదు త్రీ five, చాలా తక్కువ.
నాకు three three five
పక్కన పెట్టుకుంటా. ఈ కలర్ ఇంకోటి ఉందా లేదా?
లేదు, ఒకటే సింగిల్ పీస్.
ఏదో పింకులు ఎక్కువైపోయాయి, కానీ సూపర్ శారీ అండి, ఎంత బాగుందో. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తుంది శారీ అంతా.
Five hundred.
వర్క్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ పట్టుకో, శారీ చూపిద్దాం. అసలు పిచ్చి పిచ్చి డోలాలు మనకి బెనారస్లు అవన్నీ కూడా నాలుగు వేలు ఐదు వేలు ఉంటున్నాయి అన్నాను కాదు, కానీ అసలు ఇది చూడండి ఎంత బాగుంది. హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా ట్రాన్స్పరెంట్గా లేదు. మా ఫిఫ్టీ ప్లస్ వాళ్ళ మనం ఈ ఫ్యాబ్రిక్ని వీళ్ళని అడగచ్చు కదా, టస్సర్ ఫీల్ వస్తుంది.
కొంచెం టస్సర్ ఫీల్ వస్తుంది.
నిజం, టస్సర్లానే ఉంది. ప్లస్ అలా అని మరి మనం మామూలుగా చూసే డోలాలా కూడా లేదు, ఇంకా ఫైన్ క్వాలిటీ ఉంది.
లేదు టస్సర్ అదే అదే.
అసలు ఎంత బాగుందండి, ఇంత వర్క్ వచ్చి మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. ఇలాంటివి ఎన్నో తన దగ్గర ఉన్నాయి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను మీకు, మీరు డైరెక్ట్ శ్వేతతో మాట్లాడి ఇక మిగతాదంతా మీరు చూసుకోవచ్చు. మరి మళ్ళీ మరొక కొత్త స్టోర్ని మీకు పరిచయం చేశాను. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. డిజైనర్ శారీస్ అయితే మీకు ఇంకెక్కడ దొరకవు, అది మాత్రం చెప్పగలను. ఈ రేటుకు దొరకవు, ఒకళ్ళు దొరకచ్చేమో కానీ ఈ రేటుకి అయితే ఎవ్వరు ఇవ్వరు. చాలా రీజనబుల్గా వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా అంతే క్వాలిటీ ఉంది, వర్క్ కూడా అంతే ఉందండి. సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. పిల్లలకైతే అసలు చాలామంది మా ఏజ్ వాళ్ళకి చూడట్లేదు అంటే మీరు పెడుతూ ఉంటారు కమెంట్స్. మీకోసమే ఈ చీరలు. ఏమైనా నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. బాగున్నాయి రాములు. Thank you so much అండి.
Thank you madam.